హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో కాకరకాయ కాకరకాయ అంటే చాలామంది తినరు కదా, చేదు ఉంటుందని. చేదు అనేది లేకుండా ఈరోజైతే ఈరోజు హన్వీస్ కిచెన్లో కాకరకాయ క్యారెట్ తోటి ఫ్రై చూపించబోతున్నాను. ఈ రెండు మిక్స్ చేసి చేయడం వల్ల కాకరకాయ చేదు అనేది ఉండదు. ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక పావు కేజీ క్యారెట్, అలాగే ఒక పావు కేజీ కాకరకాయ తీసుకుని దీన్ని పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకొని కాకరకాయ పీల్ అంతా తీసుకొని దీన్ని కట్ చేసి లోపల ఉన్న సీడ్స్ అంతా తీసి పెట్టుకోవాలి. ఈ సీడ్స్ని పడేయకండి, పక్కన పెట్టండి. ఈ సీడ్స్ని కూడా మనము ఈ కర్రీలో యూజ్ చేస్తాము. ఇలా సీడ్స్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ అని కట్ చేసుకునే లోపు సాల్ట్ వాటర్లో కనుక వేసి పెడితే మనకి కొంచెం చేదు అనేది తగ్గుతుంది. తర్వాత క్యారెట్ని ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసుకున్న కాకరకాయ ముక్కలను కూడా పిండి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత మన సీడ్స్ తీసి పెట్టాం కదా, అది మిక్సీ జార్లో వేసుకొని అల్లము వెల్లుల్లి వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ కాకరకాయలు అవి చాలా లేతగా ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది ఈ ఫ్రైలోకి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ కొంచెం సేపు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసి సిమ్లో వేయించుకోవాలి. దీంట్లో పసుపు ఉప్పును కూడా యాడ్ చేసేసి వేయించుకోవాలి. ఈ కాకరకాయల్ని సిమ్లో ఫ్రై చేసుకుంటే ముక్క అనేది చాలా చక్కగా వేగి మనకు తినేటప్పుడు చేదు కానీ ఏమీ లేకుండా చక్కగా వేగుతుంది. అదే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే త్వరగా మాడిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ఇత్తనాలు, అలాగే అల్లం వెల్లుల్లి, ఇది కూడా వేసుకొని ఇందులో కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి కొంచెం ఫ్రై అయ్యి మంచి స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇది కొంచెం ఫ్రై అవుతుండగానే ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకొని కాకరకాయ ముక్కల్లో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ వేయడం వల్ల కొంచెం క్యారెట్లో ఉన్న స్వీట్నెస్ వల్ల కాకరకాయలో ఉన్న చేదును కూడా పోతుంది. క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఈ క్యారెట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఫ్రైలో వేసుకుని కారాన్ని అయితే ఒక స్పూను లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ మన కారానికి అనుసారంగా వేసుకోవాలి. ఈ కారం వేసుకున్న తర్వాత ఈ కారం కూడా బాగా ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి కనుక ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి కమ్మగా మనకి ఫ్రై అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కాకరకాయ క్యారెట్ తోటి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనం తినడానికైతే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.